హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి మీ భోజనాలు? మా అయితే అయిపోయాయండి. ఈరోజు వచ్చేసి కూర నేను బెండకాయ పులుసు చేస్తున్నాండి. బెండకాయ వంకాయ కాంబినేషన్తో పులుసు పెడుతున్నా. ముందుగా నేను ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి పక్కకు పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు మనం పెద్ద సైజు పులుసు కాబట్టి కొంచెం పెద్ద సైజు కట్ చేసుకుంటున్నా. అదే ఫ్రై అయితే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు మనకు పులుసు కాబట్టి పెద్ద పెద్ద ముక్కలుగా, అంటే మరీ పొడవు కాకుండా కొంచెం పెద్ద సైజు ఒక బెండకాయ వచ్చేసి మూడు ముక్కలుగా కట్ చేసుకుంటున్నా అండి. అన్నీ ఆ విధంగా కట్ చేసుకుందాము. అట్లే వంకాయలు కూడా నేను గుత్తి వంకాయలాగా కాట్లు పెట్టుకుందాము. ఎందుకంటే మనకు వంకాయ పెద్ద ముక్కల్లాగా కట్ చేయకుండా ఇదిగోండి బెండకాయలు ఈ విధంగా అన్నీ ఒకటే సైజు పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నా. ముందుగా మనం బెండకాయ కట్ చేసుకున్నాం కదా, అవి పక్కకు పెట్టేసుకొని ఫస్ట్, ఎందుకంటే లాస్ట్లో వంకాయ కట్ చేద్దాం, ఎందుకంటే నల్లగా అయిపోతాయి కదా. ఉప్పు నీళ్ళల్లో వేసినా కానీ ఒక్కొక్క వంకాయ నల్లగా అయిపోతుందండి. అందుకని టమాటాలు కూడా మనకు మూడు టమాటాలు వేస్తున్నా. మూడు టమాటాలు వేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను టమాటాలు. నిన్న మార్కెట్లో టమాటాలు నాటు టమాటా దొరికినాయండి. ఇత్తనాలు ఎక్కువ ఉండి పులుపు బాగా పులుపు ఉంది. అందుకని చా పైన చూడనీకి మచ్చలు మచ్చలుగా ఉంది, కానీ లోపల మాత్రం గింజ లేదు, తక్కువ గింజ ఉంది, నీరు బాగా ఉంది, పులుపు బాగా అనిపిస్తుంది. నువ్వు రెండు టమాటాలు కట్ చేశానంటే అవి కట్ చేసుకొని మళ్ళీ రెండు ఉల్లిపాయలు కూడా తీసుకొని సన్నగా రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకుందాము. అన్నీ కట్ చేసుకున్నాక లాస్ట్లో వంకాయ కట్ చేసుకొని మనం తాలింపు పెట్టుకుంటే మనకు తొందరగా నల్లగా అవుతుంది. లేదంటే లోపల నల్లగా అయిపోయినట్టు అయిపోయి ఏదో పాడైపోయిన దానిలాగా అనిపిస్తుంది. ఆ కూర కూడా మనకు చేదు అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడైనా ఏం చేస్తాను అంటే లాస్ట్లో అయినా కట్ చేస్తాను, లేదంటే మొత్తం ఇంకా రెడీగా అయిపోతుంది అన్నప్పుడు కట్ చేసి నీళ్ళల్లో ఉప్పు కలిపేసి పెట్టే ఉప్పు పలు పసుపు కలిపి నీళ్ళల్లో వేసేస్తాను. లేదంటే బాగా నల్లగా అయిపోతుంది. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసాను, బెండకాయలు అయిపోయింది, టమాటా అయిపోయింది. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసి పోపు గింజలు వేసేసుకొని అల్లం వెల్లిపాయ పేస్టు ఇదంతా రెడీ అయిన తర్వాత ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసుకుందాము. ఎందుకంటే మనం ముందే కట్ చేసుకుని చెప్పాను కదా నల్లగా అవుతున్నాయని చెప్పి. కొన్ని వంకాయలు అయితే మనకు పది నిమిషాలు ఉన్నా కానీ నల్లగా అవ్వట్లేదు, కొన్ని కొన్ని అయితే తొందరగా నల్లగా అయిపోతున్నాయి. ఇప్పుడు ఆయిల్ అంతా మగ్గింది కదా, ఇప్పుడు పోపు గింజలు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం కదా, మగ్గింది కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని నేనైతే పచ్చివాసన పోయేంత వరకే వేస్తానండి. పులుసు కూరల కల్లా అయితే పచ్చివాసన పోయేంత వరకే. ఇప్పుడు వంకాయలు ఏదో చెప్పాను కదా నీళ్ళల్లో ఉంది, చిన్నగా మన కాటులాగా పెట్టేసుకుందాం. అంటే మన గుత్తొంకాయలాగానేనండి, గుత్తొంకాయలాగా కాట్లు పెట్టేసుకొని అన్నీ రెడీ చేసి పక్క పెట్టేసుకున్నాం. ఎందుకంటే మనకి ఉల్లిపాయలు మగ్గిన వెంటనే వంకాయలు వేసేసుకుందాం. వంకాయలు వేసేసుకోకుండా ముందు టమాటా వేసుకున్న బాగానే ఉంటుంది. కాకపోతే నేను ఏంటంటే మర్చిపోయి వంకాయ వేసేసా. టమాటా వేసి కాస్త మగ్గిన తర్వాత వంకాయ వేసుకుంటే బాగుండేది, మర్చిపోయి వంకాయ వేసి పర్లేదులేండి. ఇప్పుడు వంకాయలు టమాటాలు కూడా వేసేసుకొని రెండు కలిపి మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి రెండు. ఇది చూడండి టమాటాతో పాటు ఐదు కూడా మగ్గినాయి కదా. ఇప్పుడు బెండకాయ వేసేసుకుందాం.
బెండకాయ వేసేసుకొని బెండకాయలు కూడా కొంచెం ఉప్పు పసుపు వేసాం కదా టమాటాలలో. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే మనకు వంకాయతో పాటు వంకాయ బెండకాయ అన్నీ చక్కగా మగ్గిపోతుంది. ఒకవైపు అయితే వైట్ రైస్ అయిపోయిందండి, ఒకవైపు జొన్న రొట్టె చేస్తున్నా. రొట్టె అవుతుంది, పులుసు అయితే దగ్గరకు వస్తుందండి. కానీ బెండకాయ పులుసు నిజంగా అబ్బా చాలా బాగుంటుంది. మంచిగా చింతపండు పులుసు వేసి చక్కగా మెంతిపొడి వేసుకుంటే మనకి ఏరే మసాలా ఏమీ అక్కర్లేదండి. ఫస్ట్లో కాస్త నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు దంచేసిన కదా, అది కూడా అక్కర్లేదు. ఎందుకంటే మనకు మెంతుల పొడి ఉంటే చాలు. పులుసు కూరలు అనేది మెంతి పొడి వేసామనుకో మనకు చక్కగా చేపల పులుసు కంటే కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది ఎంతమంది తెలుసో నాకు తెలియదు కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు అంత రెడీ అయిపోయింది కదా, వంకాయ మగ్గింది, బెండకాయ అంత మంచిగా మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు సరిపడంత కారం వేసుకుందాం. సరిపడంత కారం వేసుకొని కొద్దిగా ధనియాల పొడి మీకు నచ్చితే వేసుకొని లేకపోతే లేదు, నేను కొంచెం ధనియాల పొడి వేసేసాను. ఇప్పుడు చక్కగా కలిపి పెట్టేసుకుందాం. ఇప్పుడు పులుసు నేను చింతపండు నానబెట్టుకొని వాటర్ తీసి పెట్టేసుకున్నాను. కాస్త వాటర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పులుసు, అందుకని నేను సరిపడంత వాటర్ వేసేసుకొని ఒకవైపు అన్నం పొంగొచ్చేసింది, అది చూసుకుంటూ ఇప్పుడు చింతపండు మొత్తం పులుసు వేసాం కదా, ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదో చూసుకొని మళ్ళీ కావాలి అనుకుంటూ వాటర్ వేసుకుందాం, లేదంటే సరిపోతుంది. ఎందుకంటే రొట్టె కదా, కాస్త వా పులుసు ఎక్కువ ఉంటే బాగుంటుందని చెప్పేసి కొద్దిగా ఉప్పు తక్కువైందని చెప్పేసి ఉప్పు వేసేసానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే చక్కగా ఒక్క నిమిషం సేపు మూత పెట్టేసి సిమ్లో, హైలో పెట్టకుండా సిమ్లో పెట్టేస్తే మంచిగా మనం వేసిన ధనియాల పొడి, ఉప్పు, కారము అన్నీ వంకాయకు మనకు అది బెండకాయకు పులుసులాగా బాగా పట్టేస్తుందండి. చక్కగా భలే బాగుంటుందండి టేస్టీగా. అసలు కొంచెం మెంతి పొడి వేసానండి, మెంతి పొడి వేసి చూపించలేదు. ఆ మెంతి పొడి వల్ల మనకు మంచి ఫ్లేవరు. కాకపోతే అవుతూ ఉన్నాయి రొట్టెలు తింటూ ఉన్నారండి. వైట్ రైస్ ఎవరు పెట్టుకోలేదు, కర్రీ బాగుందని చెప్పేసి రొట్టె పులుసుతో తినేస్తారు. లాస్ట్కి వచ్చే లోపల రెండే మిగిలినాయి, అది నాకనమాట. అందరు తినేస్తారు, నేను తినాలి ఇంకా. అంటే ఇప్పుడు తినేసాంలేండి, ఇందాకనే అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు అవుతుంది కదా చెప్తున్నా. కాకపోతే అందరు తినేస్తారు, రెండు రొట్టెలు ఉన్నాయి, నేను తినేసాను. కానీ అన్నం మాత్రం ఎవరు ముట్టలేదు. ఇంకా అన్నం రేపు మనం ఏదైనా పులిహోరకో దేనికో దానికి వాడుకోవడం అనమాట. రోజు అలానే అవుతుంది. ఇలా రొట్టెనో చపాతీ చేస్తున్నాం కదా, అన్నం తక్కువ రొట్టెలు ఎక్కువ అయిపోతున్నాయి. పోన్లే ఏదో ఒకటి కదా, మంచిదే కదా. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సూపర్ పులుసు బాగుంది, ఇలా ట్రై చేయండి.